Hi guys, welcome to our channel. ముందుగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మాకు మొన్న సండే మార్కెట్ జరిగింది కదా, సో మేమైతే వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకున్నాం అనమాట. ఏమేమి తీసుకొచ్చామో ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాము, చూడండి. సో ఇవైతే ఆనియన్స్ అనమాట. టూ కేజెస్ ఆనియన్స్ తెచ్చుకున్నాము. ఇవన్నీ మేము వారానికి సరిపడా కూరగాయలను తీసుకొచ్చుకున్నాము, చూడండి. ఇవైతే దేని దానికి సపరేట్ చేసేసి ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అన్నీ కవర్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాము, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి మేము వేటి వేటిని వాటికే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. మీరు కూడా అలాగే చేస్తారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ టమాటోస్ కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాము. టమాటోస్ అయితే కవర్లో పెట్టాము, ఎందుకంటే ఖరాబ్ అవుతాయి కదా, కొన్ని కుళ్ళిపోతాయి అని చెప్పేసి కవర్లో పెట్టాము. ఇలా కుల్లాగానే వదిలేసి పెట్టేస్తాము. టమాటోస్, మిర్చి మిర్చి మాత్రం కవర్లోనే ప్యాక్ చేస్తాము, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి కవర్లో పెట్టేసి ఇలా స్టోర్ చేస్తామన్నమాట. ఇలా స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాము. అన్నీ కూడా ఇలానే. మా ఊర్లో మాత్రం ఎవ్రీ సండే మార్కెట్ జరుగుతుంది. సో మేము ప్రతి సండే వెళ్ళి ఇలా కూరగాయలు తీసుకొస్తాము. సో ఎప్పుడైతే వీడియో చేయలేదు, సరే ఇప్పుడు చేద్దామని చేసేసాను, చూడండి. మా హస్బెండ్ గారు అయితే కొత్తిమీరని మంచిగా కట్ చేసి కవర్లో పెడుతున్నారు. మీరు కూడా అలానే చేస్తారా? మేము కూడా కూరగాయలు ఇలానే తెచ్చేసి కవర్లో పెట్టేస్తాము, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కనిపిస్తాయి కదా, అందుకోసమే కవర్లో పెట్టేస్తాము. మాకు కావాల్సినప్పుడు తీసుకొని వండుకుంటాము. అవి ఎప్పుడు తెంపినామో అలాగే ఫ్రెష్గా కనిపిస్తాయి అన్నమాట. కొత్తిమీర అయితే చాలా యూజ్ చేస్తాము కర్రీలో మేము, అదైతే బాగా తెచ్చుకుంటాము. ఇంకా బీరకాయలు కూడా తీసుకొచ్చాము. ఇవైతే చాలా బాగున్నాయి, చూడగానే నాకు నచ్చేసాయి. సో ఇవైతే హాఫ్ కేజీ తీసుకున్నాము. సన్నగా కనిపిస్తున్నాయి కదా, కానీ వండుకొని తింటే ఎంత బాగా టేస్ట్ ఉంటాయి తెలుసా, ఫ్రెష్గా ఉంటాయి. మా ఊర్లోనే పండిస్తారు, వాళ్ళు తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతారన్నమాట. ఇక్కడ ఎప్పుడు ఫ్రెష్గా కూరగాయలు కనిపిస్తాయి మా మార్కెట్లో, ఎప్పటికప్పుడు పోతూనే ఉంటాయి. అలా అని చెప్పేసి ఇక మా పాపకి స్కూల్కి వెళ్తుంటే బాటిల్ లేదని ఏడ్చేసరికి రెండు బాటిల్ తీసుకున్నాను ఆమె కోసము. ఆమె చాలా సంతోషంగా ఫీల్ అయింది ఆ బాటిల్స్ చూడగానే. ఆమె కోసమే తీసుకొచ్చామన్నమాట. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కనిపించింది, అది చూడగానే నాకు నచ్చేసింది. ఎలాగైనా తీసుకెళ్ళాలని చెప్పేసి మా హస్బెండ్ అడిగితే కేజీ తీసుకున్నారు. ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ తోట కూడా ఉంది, డ్రాగన్ ఫ్రూట్ తోట, అక్కడి నుంచే తీసుకొచ్చి అమ్ముతారన్నమాట.
అప్పుడే కోసుకొని తిన్నాం మేమైతే డ్రాగన్ ఫ్రూట్. చాలా టేస్టీగా ఉందబ్బా, ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీకు కూడా ఇష్టం అనుకుంటా కదా డ్రాగన్ ఫ్రూట్స్. నాకైతే చాలా ఇష్టం. ఒక్కసారి తిన్నాను, ఇక వదిలిపెట్టలేదు, తింటూనే ఉన్నాను. అలాగే కొంచెం బూందీ కూడా తీసుకొచ్చాను మా చిన్నోడు కోసం, వాడు తింటాడని చెప్పి వాని కోసం కూడా బూందీ తీసుకొని వచ్చాను. ఇక వా అదైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చూపిస్తారా అని అనుకోకండి, చెప్తున్నాను ఏమేమి తీసుకొచ్చామో మార్కెట్ నుంచి అవన్నీ చూపాలి కదా వీడియోలో, అందుకోసమే చూపిస్తున్నాను చూడండి. బాగుంది కదా, మా చిన్నోనికైతే చాలా ఇష్టం అండి, అది తింటాడు వాడు. ఇంకేంటబ్బా, ఇక మార్కెట్కి వెళ్తే ఏదో ఒకటి తీసుకురావాలి తినడానికి, లేకపోతే వాళ్ళు ఏడుస్తారు కదా, చిన్నపిల్లలు కదా వాళ్ళకేం తెలుసు. అలాగే అలా అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చుకున్నాము మేము కూడా. ఇవన్నీ అయితే ఇప్పుడు ప్యాక్ చేసేస్తున్నాం అన్నమాట. దేని దానికి సపరేట్గా స్టోర్ చేయాలి కదా, ఇక అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇవైతే ఇప్పుడు సర్దాలి, దేని దానికి సర్దేసి పెట్టాలి. అలాగే ఏమేమి తీసుకొచ్చానో అన్నీ చూడండి. బాటిల్స్ ఇవన్నీ తీసుకొచ్చాను మార్కెట్కి వెళ్ళి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అన్నీ సర్దేశాను చూడండి. మా ఫ్రిడ్జ్ నీట్గా కనిపిస్తుంది కదా, నేనైతే ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటాను, ఎందుకంటే నాకు నచ్చదు ఫ్రిడ్జ్ చండాలంగా ఉంటే. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకుంటాను. ఇంకా కూరగాయలు అయిపోవడంతోనే ఫ్రిడ్జ్ని ఒకసారి నీట్గా కడుక్కొని పెట్టుకుంటాను, అప్పుడే నాకు మంచిగా అనిపిస్తుంది. ఫ్రిడ్జ్ నీట్గా ఉంటేనే కూరగాయలు కూడా బాగుంటాయి కదా. సో అందుకోసమే మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్ బాగుంది కదా, క్లీన్గా నీట్గా కనిపిస్తుంది కదా, ఎప్పటికప్పుడు క్లీన్గా నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ తీసుకెళ్ళి సెల్ఫ్లో పెట్టేశాను చూడండి. సెల్ఫ్లో అయితే పెట్టేశాను వాటిని.
మా పాప నేను ఇద్దరం కలిసి బాటిల్స్ కడిగాము. బాటిల్స్ మంచిగా నీట్గా క్లీన్గా కడిగేసి వాటర్ నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అని చెప్పేసి ఇద్దరం కడుగుతున్నాము చూడండి. నీట్గా కడుగుతున్నాము, ఎందుకంటే ఈరోజే తీసుకొచ్చాము కదా, బాటిల్స్ క్లీన్గా కడగాలని చెప్పేసి కడుగుతున్నాము. మా పాప అయితే వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఎలా కడుగుతుందో చూడండి, తను చూసుకుంటూ కడుగుతుంది. ఆ రెండు బాటిల్స్ తనేనంట, వాళ్ళ తమ్ముడికి ఇవ్వదంట, తను స్కూల్కి తీసుకెళ్తా మమ్మీ అంటుంది. ఇప్పుడైతే బాటిల్స్లో నీళ్ళు రింపేసింది, అన్ని బాటిల్స్లో తనే నీళ్ళు రింపేసింది. రింపేసి ఇక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలని చెప్పేసి తీసుకెళ్తుంది అన్నమాట ఫ్రిడ్జ్లోకి. మమ్మీ ఆ బాటిల్ అయితే ఖాళీగా ఉంది, ఇంకొన్ని పోయి నీళ్ళు రింపుతా అంటుంది. సరే అని పోసేసాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి డోర్ తీసేసి ఫ్రిడ్జ్లో బాటిల్స్ పెడుతుంది చూడండి. అవి రెండు బాటిల్ తనేనంట, వాళ్ళ తమ్ముడికి ఇవ్వదంట తను బాటిల్స్ అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఫ్రిడ్జ్లో.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.